ఒకటో తారీఖు వచ్చిందంటే ఇంక స్టార్ట్ మధ్య తరగతి వాళ్ళ కష్టాలు.
వామ్మో గుండె ధడేల్ మనింది. అదేంది Message వచ్చిందా?
హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? రోజు దోసకాయలు తెస్తున్నావు, నాకు పిచ్చ కోపం వస్తుండింది. దోసకాయలు తెస్తున్నావు, ఇదిగోండి ఇంకా రెండు దోసకాయలు అట్లానే వాడిపోయింది, తినేస్తాడులే ఆయన. ఇదిగో ఉన్నాయి, మళ్ళీ తెచ్చుకుంటే మళ్ళీ తలకాయ నొప్పి. మా కూరగాయలు వచ్చేసి ఇదిగోండి, ఓ ఎన్నో తెచ్చిన తెచ్చినట్టు బిల్డప్ కొడుతున్నాం ఏందమ్మా అని రాగాలు కాకండి. మేమిద్దరే ఉన్నాం కాబట్టి మా పిల్లలు లేరు, మేమిద్దరమే కదా. ఎన్ని తెచ్చుకున్నా వృధా అయిపోతాయి. తెచ్చుకొని ఎండబెట్టుకొని పండబెట్టుకొని పడేసుకోవడం అవసరమా? దూరం ఏం కాదు, మాకు చాలా దగ్గరే ఉంది. మేమైనా నడుచుకుంటూ పోయి, ఆడవాళ్ళమైనా నడుచుకుంటూ పోయి తెచ్చుకోవచ్చు కూరగాయలు. ఇక నా మేమైతే మా ఇద్దరికే కదా, అది కూడా ఈ రోజు ఈ రోజుకే తెచ్చినవా?
ఉమ్.
ఈ రోజుకే తెచ్చినవా? ఇదిగోండి vankayalu. ఈ నల్ల vankayalu బాగుంటాయా తెల్ల vankayalu బాగుంటాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నాకైతే ఈ వంకాయల సంగతి అయితే తెలియదు అసలుకి. ఈ వంకాయల సంగతి ఇక ఈ రోజు అయితే వంకాయ ఫ్రై చేయాలో మరి ఏం చేయాలో, ఫ్రై చేస్తా. ఏదైనా చారు పెట్టేసి మా భయ్య మాట్లాడు ఇప్పుడు.
ఏదో ఒకటి చెయ్యి.
pachimirchi అయితే ఇక నా మరి చాలా మందికి తెలుసో లేదో, తొడియాలు ఒలిచే పెట్టుకోండి, లేకుంటే ఖరాబ్ అవుతాయి. తొడియాలు ఉంటే మటుకు ఖరాబ్ అవుతాయి. చాలా మందికి తెలుసు, చాలా మందికి కూడా తెలియదు. ఎందుకంటే కొత్త కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సంవత్సరం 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 లైఫ్ స్టార్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. పాపం అప్పుడే చదువుకొని పెళ్ళిళ్ళు అయిపోయేటోళ్ళు, పెళ్ళిళ్ళు అయ్యేటోళ్ళు సంవత్సరం సంవత్సరం మారుతూనే ఉంటారు. సంవత్సరం సంవత్సరం కొత్తగానే న్యూ జనరేషన్ వస్తూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏమన్నా ఎవరన్నా ఒకవేళ మన అది ఛానల్ నొక్కి చూస్తే, ఆన్ చేసి చూస్తే మనం కూడా టిప్పులు చెప్తుండాలి కదా. ఊరగా తెచ్చినామంటే తెచ్చినాము, పెట్టుకున్నామంటే పెట్టుకున్నామని కాదు. ఏదైనా చేసేటప్పుడు ఆ టిప్పు ఏంది, మనం ఏం చేస్తున్నాము, ప్రతి ప్రతిసారి ప్రతి చెప్తే తప్పు లేదు అసలుకి. నేనైతే నేనైతే అదే పాటిస్తా. మీరు ఏమైనా అనుకోండి చెప్తా విందామని తిరగాలి ఇది. కాకపోతే నేను వీడియో తీసినప్పుడల్లా నేను ఏది చేస్తానో ఆ టిప్పులు మటుకు కంపల్సరీగా చెప్తానండి. అది ఇక pachimirchi అయితే మొత్తం తొడియాలైతే తీసేస్తా. ఈ vankayalu ఎట్లున్నాయో ఏమో, ఈ vankayalu మటుకు నాకైతే డౌట్గానే ఉంది, అంత తాజాగా లేవు మామయ్య vankayalu.
బాగానే ఉండి ఇప్పుడే వచ్చినాయి.
ఇప్పుడే వచ్చినాయా? ఇంకా ఈరోజు అయితే ఏం చారు చారు పెట్టేదా,
పెట్టు.
చారు పెట్టి ఫ్రై చేస్తా. మేమిద్దరమే లేండి, మా పిల్ల మా అమ్మాయి అబ్బాయి ఇద్దరు లేరు. మాకేం మాకే ఏం కూర చేసినా బా ఏంది వడ వడటం లేదా వడాటం లేదా ఏదో అంటారు కదా, అది ఎక్కువైపోతుంది. పప్పు చేస్తే రెండు రోజులు తిన్నాం మేము.
ఒక చుక్క చారు అయితే పెట్టి ఇంక ఒకటో తారీఖు వచ్చిందంటే ఇంక స్టార్ట్ మధ్య తరగతి వాళ్ళ కష్టాలు. ఇంకా స్టార్ట్ పాల బిల్లు, నీళ్ళ బిల్లు, కరెంటు బిల్లు, కిరాయి ఉంటే కిరాయి బిల్లు, కిరాయిలు, ఇక నా సరుకులు, ఇంకేంది మామయ్య?
ఇంకా అన్నీ నువ్వు చెప్పినావు, ఇంక నేను.
ఇంకా ఒకటో ఒకటో తారీఖు వచ్చిందంటే కర్మ ఇట్లా నెత్తి ఇట్లా పట్టుకోవాలి స్వామి. ఇక్కడ ఒకటో తారీఖు వచ్చిందంటే మరి మధ్య తరగ మధ్య తరగతిలో బిలో మధ్య తరగతి వాళ్ళైతే ఇట్లా నెత్తి కొట్టుకోవాల్సింది కంపల్సరీగా. మధ్య తరగతిలో కూడా రెండు మూడు రెండు మూడు రకాల మావయ్య.
ఉమ్,
మరి బిలో మధ్య తరగతిలో మరి ఇట్లా పెట్టుకొని దేవుడా అనుకోవాలి ఇక్కడ కూర్చొని. కొన్ని అయితే pachimirchi ఉన్నాయి, వద్దులే నేను తేనని చెప్పాడు, అయినా కూడా తెప్పించిన కొద్దిగా అయితే ఉన్నాయి. కానీ సరే ఉంటాయి, pachimirchi ఉంటాయిలే, మనం తొడియాలు తీసి పక్కన పెట్టేసినామంటే ఉంటాయి, ఎన్ని ఎన్ని రోజులైనా ఉంటాయి, ఏ ఇబ్బంది లేదు. తొడియాలు తీసుకుంటే చాలు. నిన్నైతే Yt Studio నుంచి అయితే ఒకటి నిద్ర లెగవంగానే Yt Studio, నేను సెల్లే చూస్తా, ఇంకేది కూడా చూడండి. ఇప్పుడు అందరూ సెల్లే చూస్తున్నారులేండి. ఫస్ట్ ఫస్ట్ నిద్ర లేవంగానే సెల్లే చూస్తున్నారు. నేను కూడా సెల్లే చూసిన. ఫస్ట్ ఏం చేస్తాం మనం, మనం ఇట్లా యూట్యూబ్ తీసేటోళ్ళు ఫస్ట్ ఏం చేస్తాం, వైటీ స్టూడియోనో లేకుంటే యూట్యూబ్ ఆన్ చేస్తాం. ఇక నా ఛానల్ రన్ చేసే వాళ్ళు అయితే వైటీ స్టూడియోనే ఆన్ చేస్తారు. నేనే నేను కూడా అది అట్లా ఆన్ చేసిన. వామ్మ గుండె దడేలు మనింది, అదేంది Message వచ్చిందా, దడేలు మనిందా ఆమెనా, అది ఏం ప్రాబ్లం నాకేమో కొద్దిగా అర్థమైతే కొద్దిగా అర్థం కాదు, పూర్తి ఇంగ్లీష్ అయితే రాదులేండి, కొంచెం అర్థం చేసుకుంటా కొద్దిగా బాగానే. ఇక ఏదో డిస్క్రిప్షన్ మిస్ అయిందంట. ఇంక నా గబగబా అయితే ఆ రోజు ఆ డేట్కి పోయి ఇక నా ఏం డిస్క్రిప్షన్ రాయలేదా అని గబగబా పోయి ఆ డేటు పలానా డేట్ అని కూడా చూపిస్తుంది మనకి. మనకి ఏ ఇబ్బంది లేదు, మనం వెతుకు అవసరం అవసరమే లేదు, డేట్ కూడా చెప్పేస్తుంది, పలానా డేట్ పలానా డేట్ మిస్ అయినవని. ఇక నా డేట్కి అడగపోతే నేను ఒక ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గంజి గంజి సంగతి ఒకటి vlog తీసిన, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గంజి పెట్టేది. దానికి డిస్క్రిప్షన్ రాయడం మర్చిపోయినా. ఇంకా పోయి గబగబా రాసి డిస్క్రిప్షన్ రాసేసిన. ఇంకా నా నేను తర పొద్దున్నే చూసినా కదా, తర్వాత నేను యూట్యూబ్లో ఆన్ చేసి చూస్తే టెక్ ఛానల్ వాళ్ళు నేను ఇద్దరిని సబ్స్క్రైబ్ చేసుకున్నానులేండి. వాళ్ళు ఇట్లా పోస్ట్ పెట్టున్నారు, దీని గురించి ఏం భయపడబడలేదు, దీని గురించి ఏం భయపడబడలేదు అని. నేనైతే సాల్వ్ చేసేసుకునేదాన్ని అప్పుడే. తర్వాత నేను యూట్యూబ్ ఆన్ చేస్తే ఇంక వాళ్ళు పోస్ట్ పెట్టున్నారు అట్లా.
ఉమ్.
ఇదిగో pachimirchi తొడియాలు అనేది తీసేసిన.
నేనైతే కవర్లోనే పెట్టుకుంటానులేండి, మరి మీరు ఎట్లా పెట్టుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే కవర్లోనే పెట్టేసుకుంటా. మాకు pachimirchi తొందరగా అయిపోతాయి, pachimirchi బాగా ఎక్కువ వాడేస్తాం కారం మీద. పప్పులో కానీ టమాటా పచ్చడి ఎక్కువ చేస్తాను. పప్పులో వేసేది మటుకు pachimirchi ఎక్కువ, కొద్దిగా కారం వేసుకుంటా అంతే. ఇకంటే కూరగాయలు అయితే సర్దేసుకున్నా ఇకనా. ఓకే అండి, vlog అయితే ఇంకా ఇదే ఇంతటితోటి ముగించేస్తాను. ఇంకా జాలండి, మరి లెంత్ ఎక్కువైనా కూడా చిన్న ఛానల్ ఎక్కువ చూడరు. ఇక్కడ రోజుకో వెరైటీ ఆమెనా ఒకటే పెట్టినా కూడా చూడరు ఎవరు కూడా. రోజుకో వెరైటీ పెడితే కూడా కొంచెం కొంచెం న్యూగా ఉంటుందని నేను మేము తెచ్చుకున్న కూరగాయలు అవి చూపించినాను. ఈ vlog అయితే ఇంతటితో ముగిస్తున్నా. ఓకే అండి, బాయ్ అండి.